ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై న్యాయవాదుల హర్షం. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై చేసిన సుదీర్ఘ న్యాయ పోరాటంను పరిగణలోనికి తీసుకొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన తొలి రోజే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన సందర్భంగా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ హాల్ నందు ఏర్పాటు చేయబడిన కేక్ కటింగ్ కార్యక్రమంకు బార్ అసోసియేషన్ అధ్యక్షులు అన్నెపాగ సుందర్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా కంటక చట్టంను రద్దు చేసినందుకు ముఖ్యమంత్రికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి దామల సంతోష్, మెట్టెల ఆంజనేయులు, బి వెంకట్రామయ్య, అన్నెపాగ కాంతారావు, why Dhananjaya, Rayapudi Srinivasarao, Markapudi Nageswararao, M Krishnaiah, Gonela Venkateswarlu, Bhikshamaiah తదితరులు న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధానమైన పాత్ర మన న్యాయవాదులు. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ యాక్ట్ వ్యతిరేకంగా మొట్టమొదట ఆంధ్ర ప్రజానీకంలో పోరాటం చేసిన వారు న్యాయవాదులు. ఈ న్యాయవాదులు ప్రజల్ని మేల్కొల్పి ఈ ల్యాండ్ యాక్ట్ చట్టం వల్ల వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి, ప్రజలకి ఏమి అన్యాయం జరుగుతుంది, రైతులకి ఏమి అన్యాయం జరుగుతుంది, ఆస్తి ఉన్నవాడికి ఏమైనా జరుగుతుంది అనమాట ఎలుగెత్తి సాటినటువంటి వారు న్యాయవాదులు మాత్రమే. మరి ఈ రోజు నూతనంగా ముఖ్యమంత్రి ఉన్న మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మన న్యాయవాదుల మీటింగ్లోకి వచ్చి, నేను మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఆ పోరాటాన్ని నేను మద్దతిస్తున్నా, నేను ముఖ్యమంత్రి అవగానే, ఈ పార్టీ గెలవగానే ఫస్ట్ రోజే మొదటి రోజే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తా ఉన్నారు. వారు అన్న మాట ప్రకారం మన న్యాయవాదుల ఉద్యమానికి వారు చేకూరించే విధంగా మరి నిన్న సంతకం పెట్టడం జరిగింది. అంతేకాదు, వారు మన న్యాయవాదులు కూడా జూనియర్లకి వృత్తి కూడా పెంచుతారని చెప్పారు. ఈ సందర్భంలో మనం చంద్రబాబు నాయుడు గారిని వేగొండగా స్తుతిస్తూ, ఆయన కృతజ్ఞతలు చెబుతూ, ఆయనకు పరిపూర్ణమైన మద్దతు ఇచ్చి, మనకి ఏవైతే న్యాయవాదుల పరంగా, ప్రభుత్వ పరంగా, యాక్ట్ పరంగా మనకి ఏమవుతాయో అవన్నీ సాధించుకోవడానికి ప్రయత్నం చేసే దిశగా మనం ప్రయాణం చేస్తామని ఒకసారి మన బార్ అసోసియేషన్ తరఫున చంద్రబాబు నాయుడు గారికి జై జై చెబుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ మీద కుహన మాటలు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ఇది పార్లమెంట్ చట్టం చేసింది, పార్లమెంట్ లో చట్టం చేసిన దాకా అమలు జరగదని, అసెంబ్లీలో చట్టం చేయాలని అమలు జరగదని. ఇవాళ భారత జాతీయ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి తిరుగులేదు. పార్లమెంటు చట్టం చేస్తుంది, అసెంబ్లీ చట్టం చేస్తుంది. రేపు ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ సభ మొత్తం తీర్మానం చేసి కేంద్రానికి పంపుతుంది. దాని మీద మనం ఎట్టయితే ల్యాండ్ యాక్ట్ మీద న్యాయవాదులు ధైర్యంగా మాట్లాడారో దీని మీద మనం విశ్లేషించనుందని మనం చేస్తూ.